ఏలూరు జిల్లా Eluru మున్సిపాలిటీ పరిధిలోని పోనంగి గ్రామంలో ఈ నెల పదమూడు తేదీన జరిగిన ఎన్నికల సందర్భంగా టీడీపీ కార్యకర్త వేమూరి నాగరాజుపై వైసీపీ కార్యకర్తలు దాడి చేసి పీక కోసారని, ఈ నేపథ్యంలో ఈరోజు ఏలూరు నియోజకవర్గం NDA కూటమి అభ్యర్థి బడేటి చంటి ప్రభుత్వ ఆసుపత్రిలో బాధితుల్ని పరామర్శించారు. ఈ సందర్భంగా బడేటి చంటి మీడియాతో మాట్లాడారు. వేమూరు నాగరాజుపై దాడి కేసులో నగరానికి చెందిన కార్పొరేటర్, అదేవిధంగా పోనంగి గ్రామానికి చెందిన వైసీపీ లీడర్లు ఉన్నారని, వీరిపై NDA కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కేసులు నమోదు చేసి కఠిన చర్యలు చేపడతామని బడేటి చంటి హెచ్చరించారు.
అన్న తీసుకెళ్ళాలి ఎక్కడికన్నా కొన్ని.
Okay okay.
మరి నిన్న ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో పోలింగ్ జరుగుతుందో అంతా కూడా ప్రశాంతంగా జరుగుతుందన్నప్పుడు మరి పోనింగ్ గ్రామం నేను కూడా విజిట్ చేయడం రావటం జరిగింది. నేను వెళ్ళొచ్చిన ఒక ఇరవై నిమిషాలకి మరి ఏదైతే ఒక దళిత యువకుడిని కేక కోసేశారు. వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్నీ చెప్పి ఏదైతే వాళ్ళందరూ కూడా నేను వెళ్ళినప్పుడు కొద్దిగా ఉత్సాహం చూపించారో బయట వాళ్ళంతా కూడా ఉక్రోషంతో ఏదైతే మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించి నాగరాజు, ఇతని పేరు వేమూరి నాగరాజు, అంతేనా?
అరే బీఆర్కే తిప్పు. ఓకే.
వేమూరి నాగరాజు వేమూరి నాగరాజు అన్న అతను పేక కోయడం జరిగింది. మరి వీళ్ళు ఏలూరు నుంచి కొంతమంది ఒక కార్పొరేటర్కి సంబంధించిన కార్పొరేటరు వాళ్ళ కొడుకులు ఇక్కడికి అక్కడికి రావడం జరిగింది. ఎక్కడైతే అక్కడ లోకల్గా ఉన్నాడో సూర్యప్రకాశ్రావు అన్న అతను కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది. తప్పనిసరిగా అతని మీద, వెంకటేశ్వరరావు అన్న మీద, వీళ్ళు ఎవరైతే పొలిమేర దాసు వాళ్ళ కొడుకులు వీళ్ళందరూ కూడా కలిసి గూడు పుటానీగా అతను దళిత యువకుడు పేక కోయటం జరిగింది.
రే పైకి పెట్టరా రే.
వీళ్ళ మీద అందరి మీద కూడా కేసు బనాయించాలి తప్పనిసరిగా. రేపొద్దున రాబోయేది మా ప్రభుత్వమే, తప్పనిసరిగా వీళ్ళ మీద చర్య తీసుకుంటాం. ఎక్కడా కూడా ఏలూరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఏ గొడవలు లేవు, అంతా ప్రశాంతంగా జరిగింది. ఇది కూడా బయట ఉన్న ఇతన్ని కావాలని ఉక్రోషంతో చేసిన పని ఇది.
అరే బీఆర్కే తిప్పుకో.
ఇటువంటి సంఘటనలు ఎప్పుడు జరగకూడదు, ఏ పార్టీలో కూడా జరగదు. తప్పనిసరిగా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.